Janapriya upscale two B H K forty five lakhs, three B H K sixty lakhs మాత్రమే. సితారా సైనిక్పురి.
తప్పకుండా తప్పకుండా తప్పకుండా.
రండి సార్, దయచేసి సార్.
ఎవడ్రా ఈ మీసాలు పోతురాజు?
I think M L A ఉంటాడండి.
థింకేవా?
థింకానండి.
సైడ్ తప్పకుండా తప్పకుండా.
యో, ఈ పిల్లకాయల్ని ఏడో చూసినట్టుందే.
నాకు కూడా మీ హెడ్ కాయిన్ ఎక్కడో చూసినట్టుంది సార్.
హలో, ఎప్పుడైనా దిలీప్ కుమార్ చూసావా? ఆయనే చూడలేదంటే ఈయన చూసే అవకాశం ఎక్కడుందా నీకు?
అది కాదండి, ఎక్కడో జైల్లో.
ఆ కరెక్ట్ కరెక్ట్. అయ్యో, ఆగస్టు పదిహేను నేను ఖైదీలకి స్వీట్లు పంచి పెడతా ఉంటే నువ్వు కటకటాలోంచి చూసి ఉంటావు.
కటకటాల్లోంచి కాదు సార్, కాకి యూనిఫామ్ లో చూసుంటాను. నేను టూ టౌన్ ఎస్ఐ ఆలీబాబాని.
ఎస్ఐ బా? మరి అయితే ఈ సెటప్ అంతా ఏంది అని?
దొంగల్ని పట్టుకోవటానికి మారు వేషాలు వేశాను సార్.
యో, దొంగల్ని ఇయ్యాలి కాకపోతే రేపు పట్టుకోవచ్చయ్యా. ముందెళ్ళి బయట కాపలాగండి. ఈ మధ్యన కళ్యాణ మండపంలో కూడా బాంబులు పేలుస్తున్నారంట.
Yes sir.
ఎవరు పిలిచినా కానీ లోపలికి రాకూడదు.
మీరు పిలిచినా సరే లోపలికి రావు సార్.
Very good.
Come on.
పిచ్చిన పిల్లకాయలు. ఇదిగో ఆ దొంగన బెమ్మం బ్రదర్స్ గాళ్ళకి ఈ పోలీసు వాళ్ళని కాపలా పెట్టేశా. చచ్చా ఇక లోపలికి రాలేరు.
Line clear.
మరి ఇంకెందుకు ఆలస్యం, సేవ్ చేసుకుందాం పదండి.
నాన్నగారిని చూసి చాలా రోజులైంది, బాగున్నారా?
బానే ఉన్నారండి.
అడిగానని చెప్పమ్మా.
అలాగేనండి.
నా దొంగ నా బిడ్డలారా, మనకంటే ముందు అడ్వాన్స్ బుకింగ్ అయిపోయి చేయి చేసేసుకుంటున్నారు.
లోపలికి వెళ్ళమ్మా. అన్నగారు, ఈ మధ్యన మీరు ఏదో కొత్త మ్యాజిక్ కనిపెట్టారంట, ఏదో ఒకసారి చేసి చూపించండి.
నీ అసెంబ్లీలో నా షేరు ఇక్కడ మ్యాజిక్ ఏట్రా?
చంటోడు ఏదో ముచ్చట పడుతున్నాడు కదా, చెయ్యి బ్రదరు.
అంతేనంటావా? సరే అమ్మా చెల్లెమ్మా, కొంచెం ఆ గోల్డ్ చైన్ ఇయ్యమ్మా. జంబలోరి కిల్ల పంబలోరి పిల్ల ధీ తూ థా. ఈ చైను ఈ బాబు గారి జేబులో వేశారన్నమాట. ఇప్పుడు ఈ చైను ఆ సెంటర్ బాబు గారి జేబులో తెలుతుంది. ఆ జంబలోరి కిల్ల పంబలోరి పిల్ల ధీ తూ థా. మీ చైన్ మీరు తీసుకోండి.
ఓరే నీ ప్యాకెట్లో నా పొట్లం, ఈ మ్యాజిక్ ఎప్పటిదిరా ఇది? కన్నాంబ కాలం నాటిది. ఇప్పుడు లేటెస్ట్ గా నగ్మా మ్యాజిక్ చేసి చూపిస్తాను, కళ్ళు గిర్రును తిరుగుతాయి.
ఆ ఫ్లవర్ ఒకసారి ఇలా అమ్మా.
ఇవ్వు. దీన్ని ఏమంటారు బాబు?
Rose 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 రో.
అప్పా
ఈ ఫ్లవర్ ఇటు చెవిలో పెడుతున్నాను.
ఇది ఇక్కడే ఉంటది. ఆ చైన్ ఈ సైడ్ బాబు గారి జేబులోంచి తన్నుకుంటూ వచ్చేది. అగా నుంగంబాకం ఇరగంబాకం మీనంబాకం నుంగంబాకం ఇరగంబాకం మీనంబాకం చెయ్యి జట జట బుట్ట చుట్ట జట బుట్ట బుట్ట.
బెమ్మంతో గేమ్స్ ఆడకు, బట్టర్ మిల్క్ అయిపోద్ది.
Bad time. పెళ్లి మండపం మీద చదివింపులు చదివించడం చాలా కష్టమైపోద్ది. అందరూ ఇక్కడికి వచ్చి చదివించుకోండి, రండి.
పెళ్లి కూతురికి గుమ్మడి అంజలీదేవి నూట పదహారులు.
ఆహా, మంచి బోని. గుమ్మడి అంజలీదేవి గారు నూట పదహారులో వెళ్ళరమ్మా.
కోట శ్రీనివాసరావు పెళ్లి కొడుక్కి వెయ్యి నూట పదహారు.
ఆహా, నోట్ this point. Shri కూడా రాసుకోండి, వెళ్ళండి.
పీలా మల్లికార్జునరావు పెళ్లి కుమార్తెకి.
పెళ్లి కూతురు చదివించే వాళ్ళంతా ఈ పక్కకి రండి బాబు, రండి రండి రండి.
ఆగండి ఆగండి. మీకెందుకు బావగారు ఈ శ్రమంతా? ఈ పనులు మేము చూసుకుంటాం కదా, మీరు వెళ్ళి శుభ్రంగా భోజనం చేయండి.
ఆ ఇందులో శ్రమే ఉంది బాబు గారు, మేము సుష్టుగా భోంచేసి వచ్చాం, మీరు వెళ్ళి ఆకలి తెచ్చి టిఫిన్ చేయండి.
అది కాదండి ఇప్పుడు మరి
రండి బాబు, రండి రండి బాబు.
మల్లాది వీరేంద్రనాథ్ వెండి పళ్ళెం.
మల్లాది వీరేంద్రనాథ్ వెండి పళ్ళు ఒకటి రాసుకో. పదవయ్యా.
Peela Mallikarjunarao steel carriage.
Peela Mallikarjuna steel carriage ఒకటి రాసుకో.
శుభమస్తు అయ్యా. ఇక వరుసగా చదివింపులు కానివచ్చు.
చదివింపులా? ఇందాకే చదివించేసాగా. చదివించారు ఎవరికి?
చదివించారు ఎవరికి?
అదిగో వాళ్ళకే. ఏరి వాళ్ళు?
అమ్మ నా ముద్దుల చెల్లి,
అమ్మ నా ముద్దుల చెల్లి, ఎంత బుద్ధిగా ఉందిరా తల్లి,
చెల్లి
మెడలో నగలే వెయ్యనా,
చేతికి గాజులు తొడగనా,
దొంగన బుద్ధుల అన్నలు, ఎంత ప్రేమతో తెస్తిరి సొమ్ములు.
యా
పెళ్లి వాళ్ళ ఇల్లేదో ఎంతో క్యాషు పట్టామమ్మో.
ఊరి వాళ్ళ కొంపల దోచి నగ నట్రా తెచ్చావమ్మో.
ఇంత ప్రేమ నా మీదెందుకు అన్నయ్య అన్నయ్య అన్నయ్యోయ్, ఇంత రిస్క్ చేశారెందుకు అన్నయ్య అన్నయ్య అన్నయ్యోయ్.
చెల్లి కోసం ఠ మా బుల్లి కోసం ఈ దోపిడీలు ఈ దొంగతనాలు చెల్లి కోసం, చెల్లి కోసం, చెల్లి కోసం.
అన్నయ్య అన్నయ్య, హాయ్
తమ్ముడు.
అరే ఉంగరం ఎప్పటిదో భలే దొరికిందే బుజ్జిముండా.
రింగు.
ఈ లాకెట్ తీసుకో.
ఈ ప్యాకెట్ తీసుకో.
Hey sister, we call something as count the pal.
ఏంటని అంటున్నాడు?
ఆ జాకీ చాన్ సినిమాలు చూడొద్దురా అంటే అయ్యో చూస్తాడు. ఇదిగో ఇట్లాంటి పిచ్చి పిచ్చి భాషలతో మన బెదర కొడతాడు. ఆడి సంగతి వదిలే గానీ అమ్మా, ఇంకా నీకేం కావాలి చెప్పమ్మా.
బిగ్ బ్రదరు మరే నేను పట్టు చీర కట్టుకుని పెళ్లి పీటల మీద కూర్చుంటే ఎలా ఉంటుందో థింక్ చెయ్యి.
చెప్పు సిస్టర్.
మిడిల్ బ్రదరు, నేను తెల్ల చీర కట్టుకుని పాల గ్లాస్ పట్టుకుని గదిలోకి వెళ్తుంటే ఎలా ఉంటుందో ఒకసారి ఫీల్ అవ్వు.
ఏంటమ్మా?
ఒరే స్మాల్ బ్రదరు, నువ్వు నీ మేనల్లుడిని ఎత్తుకుని ఆడిస్తుంటే వాడిని బట్టలు తడిపేస్తే ఎలా ఉంటుందో ఒకసారి డ్రీంలోకెళ్ళు.
What?
ఏంటమ్మా నువ్వు అనేది?
చెప్పు, అప్పుడే నాకు పెళ్లి ఏంటన్నయ్యా?
ఆ?
అసలు నీకు పెళ్లి చేస్తామని ఎవరన్నారమ్మా?
అయ్యో, నాకేమంత వయసు అయిపోయిందని అప్పుడే పెళ్లి శోభనం అంటున్నారు.
పెళ్లి శోభనం అని మేప్పుడు అన్నావమ్మా?
ఏంటి, నిన్ను మావయ్య అని పిలవడానికి నేను పిల్లల్ని కనాలా? ఓర్ నాయనోయ్, నాకు బోల్డంత సిగ్గేసేస్తుంది బాబు.
బ్రదరు, ఈ సీన్ నీకేమైనా అర్థమైందా?
అరటి పండు ఒలిచినట్టుగా అర్థమైపోయింది.
ఏమిటి అర్థమైపోయింది?
అర్జెంటుగా మనకు ఒక బావ కావాలి, దానికి ఒక మొగుడు కావాలి, వాణ్ణి వెతకడానికి పెళ్లిళ్ళ బ్రోకర్ పిండాల శాస్త్రి కావాలి.
ఇప్పుడు వాడెక్కడ దొరుకుతాడబ్బా?
పిచ్చి కుక్కలతేనా నీ కోసం చెరువులు, మహాసముద్రాలు, నదులు అన్ని వెతుకొస్తున్నారు కదరా.
Why
A something is cancer
please తెలుగులో చెప్పండి.
అదే మా అన్న నిన్ను ఎక్కడున్నా పట్టుకోమన్నాడు.
ఏమిటి పట్టుకున్నది నా లెగ్గు? ముందు ఈ కుర్రాడు ఫోటో చూడండి.
ఈ కుర్రాడి పోస్ట్ ఏంటో?
పోస్ట్ అంటూ ఇంటింటికి తిరుగుతుంటాడు, పోస్ట్ మ్యాన్.
వారిని పోస్ట్ బాక్స్ లో నా లెటరు. మా చెల్లెలికి కావాల్సింది పోస్ట్ మ్యాన్లు, వాచ్మెన్లు, గవర్నమెంట్ ఉద్యోగస్తులు కాదురా.
మరి
బ్లేడు బాబులు, కత్తిరి బాబులు.
You mean దొంగ?
ఎస్.
ఇదిగోండి ఈ ఫోటో చూడండి. ఇతను జేబు దొంగ, ఇతను కొండవీటి దొంగ, ఇతను అడవి దొంగ, ఇతను మంచి దొంగ.
You something is cancer powder the bloody cow my
ఏమంటున్నారు మీరు?
తూ అంటున్నాడు. మా చెల్లికి కావాల్సింది సినిమా దొంగలు కాదు, వాటమైన ఒరిజినల్ దొంగ.
చూడు పిండం, ఇలా వన్ అండ్ హాఫ్ మర్డర్ గాళ్ళు, వన్ బై టూ మర్డర్ గాళ్ళు, చీప్ గా రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉండేవాళ్ళు మాకొద్దయ్యా. మా లెవెల్కి మినిమం తీహార్ జైల్లోనో అండమాన్ జైల్లోనో ఉండేవాడు కావాలి.
బీహారు అండమాను అంటే ఏ టైప్ అయి ఉండాలి?
ఓ శోభరాజు, దావూద్ ఇబ్రహీము, లేదు ఓ మైసూరు వీరప్పన్ లాంటి మంచి కుర్రాన్ని చూడు.
హలో, హర్షద్ మెహతా టైప్ అయినా ఓకే.
వాళ్ళైతే చాలా కాస్ట్ ఎక్కువ అవుతుందండి.
ఏయ్, కాస్ట్ గురించి క్యాస్ట్ గురించి you don't worry.
అమ్మో
నువ్వు మంచి సంబంధం చూడు.
దాని పెళ్లి కోసం డే అండ్ నైట్ కన్నా లేచి కష్టపడి పనిచేస్తాం.
అవసరమైతే ఆడవేషమే కాదు మాడావేషం కూడా వేస్తాం.
యాక్స్
అన్యాయం చేసినాడే ఓలప్పో.
ఒక్క ముక్కైనా ముందు చెప్పకుండా పోయావంటే లప్పో.
ఎవరు వీళ్ళు? ఏమో మరి, ఎప్పుడు చూడకూడలేదు.
నీకు ఇంత తొందరగా పోయే కాలం వస్తుందని నేను కల్లో కూడా అనుకోలేదు లప్పో.
ఈ చేత్తో ఎన్నో పూజలు చేసినావు, అయినా భగవంతుడు ఓకే చేయకుండా నీకు అన్యాయం చేసేసినాడు లప్పో.
ఆ దేవుడు నీకు హ్యాండ్ ఇచ్చాడు, నువ్వు మాకు లెగ్స్ ఇచ్చిపోతావా? లప్ప లప్ప లప్ప.
ఈ జీవన తరంగాలలో ఆ దేవుని చదరంగంలో ఎవరికి ఎవరు సొంతము. మాకంటే ముందే వాలిపోయారు, మీ కబురెలా అందింది వదినా?
ఎడం కన్నదిరితే వచ్చాలే వదిన. లప్పాయ్ లప్ప లప్ప లప్ప.
ఊరుక వదినా, ఊరుక వదినా, ఊరుక వదినా. ఏడు చేసి నువ్వెక్కడ చచ్చిపోతావు నాకు భయంగా ఉంది వదినా. అప్పో అప్పో అప్పో.
ఆ హెడ్ నాది.
నీది కాదు, హెడ్ శవాంది, గోల్డ్ నాది. దేవుడా!
పక్కింటి కుర్రాడికి లవ్ లెటర్ రాశానని కాదు నన్ను ఫడీలు ఫడీలు తన్నే దానివి. ఇప్పుడు నన్ను ఎవరితో అక్కయ్యా
ఊరుకో చెల్లెమ్మా, నీకు అంతగా తల్లించుకోవాలంటే నేను తల్లి పెడతాను.
ఆగండి ఆగండి, మా శవం దగ్గర మేము ఏడవకుండా మమ్మల్ని లేపేసి మీరు ఏడుస్తారండి.
ఇప్పటిదాకా మీరు ఏడిచారు కదా నాయన, కాసేపు మమ్మల్ని కూడా ఏడవనండి బాబు.
మేమేం చెల్లాక ఎలాగో మీరు ఏడుస్తారు.
మా పెద్దమ్మ పోతే మేమే అంత గట్టిగా ఏడవట్లేదు, మీరు మమ్మల్ని డామినేట్ చేసి మరీ ఏడుస్తున్నారు. ఇంతకీ ఎవరు మీరు?
మా వేలు విడిచిన కృష్ణక్కకి కాలు జారిన చెల్లెళ్ళం.
కృష్ణకేంటి? మా పెద్దమ్మ పేరు సుబ్బాయమ్మ.
సుబ్బాయమ్మ పోయిన తర్వాత పేరు మార్చారా?
బతుకున్నప్పుడు పోయినప్పుడు అదే పేరు ఆవిడికి.
మరి ఇందాక నుంచి గుక్కపట్టి ఏడుస్తుంటే ఒక్కరు చెప్తావరే?
చెప్పాడవనిస్తేగా, చెప్పని చేడిస్తేగా. అయినా శవం మొహం చూసి గుర్తుపట్టలేదా?
శవాన్ని చూస్తే ఆనందంగా ఏడవాలనిపించదు కానీ ఆరా తీయాలనిపించలేదు.
ఏడిసినట్టుంది. మా శవాన్ని మాకు వదిలేసి మీ శవం ఎక్కడుందో పోయి ఎత్తుకోండి ఫాదర్గా.
You bloody lady అని చూడకుండా మెడపట్టుకు తోస్తావా? పెద్ద మీకే శవం ఉందని మురిసిపోకు.
మాకు కూడా చుట్టాలు ఉన్నారు, వాళ్ళు పోతారు. అప్పుడు మాకు సేవలుంటే మేమే ఏడుస్తాం. పదండ్రా పోదాం.
పదండ్రా పోదాం అంటుంది. వీళ్ళు ఆడోళ్ళు కదా?
ఆ ఆడోళ్ళు అయితే ఏంటి, మగోళ్ళు అయితే ఏంటి, ముందు శవాన్ని లేకపోతే పట్టండి అయ్యో నగలు నగలు దొంగలు దొంగలు దొంగలు.
పట్టండి.
ఆగండి ఆగండి, శవాన్ని వేసుకుని ఇక్కడికి వచ్చేసారేంటి? ఇది శ్మశానం కాదు, పోలీస్ స్టేషన్.
ఆ విషయం మాకు తెలుసు సార్.
తెలిస్తే ఇక్కడికి ఎందుకు తెచ్చారు సార్?
ఒక్కసారి మా శవాన్ని చూడండి సార్.
ఏ అంత చూడాల్సిన శవమా? ఆ పర్వాలేదు, పెద్దావిడి.
ఆ పెద్దవాడి మీద నగలేమయ్యాయని ఒక్కసారి అడగండి సార్.
ఏమండి పెద్దావిడి గారు, మీ వంటి మీద నగలేమయ్యాయి?
అడగమంటున్నది ఆ శవాన్ని కాదు సార్, మమ్మల్ని.
ఆ నగలెవరు దోచుకెళ్లారో ఒక్కసారి అడగండి సార్.
ఇప్పుడు చెప్పండి, ఆ నగలు ఎవరు దొంగిలించారు, వాళ్ళు ఎలా ఉంటారు?
అచ్చం ఆడవాళ్ళలో ఉన్నారు సార్.
అరడజన మంది ఉన్నారు సార్.
అయితే సందేహం లేదు, ఇది ఖచ్చితంగా అరడజన్ దొంగల పని.
కరెక్ట్ గా నేను కూడా అదే చెప్పాలనుకున్నాను సార్.
Shut up. పిల్లికి సైట్ ఉంటే ఎలక కన్నుకొట్టిందని కేవలం నీ అసమర్థత వల్లే ఆ అరడజన్ దొంగలు రెచ్చిపోతున్నారు. చివరికి శవాలను కూడా దోచే స్థితికి వచ్చారంటే దానికి పరిష్కారం ఒక్కటే.
మొహమాట పడకుండా అదేంటో చెప్పండి సార్.
నిన్ను పీకేసి వేరే ఎస్ఐని పిలిపించడం.
సార్, పెళ్ళాం పిల్లలు లేని వాణ్ణి అంత పని చేయకండి సార్, ఒక్క ఛాన్స్ ఇప్పించండి. ఆ అరడజన్ దొంగలు ఎక్కడున్నా సరే పోలీస్ కుక్కలా పసిగట్టి, వేట కుక్కలా వెంటాడి, ఊర కుక్కలా పట్టేస్తాను.
కుక్కలాగానా?
మీరా?
నువ్వా?
ఏ
ఆగవయ్యా, వాళ్ళేదో పిల్లకాకులు కావు కావు అనుకుంటే వీళ్ళు డిస్టర్బ్ చేస్తావా? Let them enjoy man.
లడ్డం enjoy. ఎవడ్రా నువ్వు? అది ఎవరనుకుంటావు? నా పెళ్ళం పోతలకి. లే లే.
మీరా సార్? నమస్తే సార్.
సెల్యూట్ తర్వాత కొట్టొచ్చులే, ముందా చెయ్యిటివు.
ఎస్ లెవెన్ మేడం.
ఆ నువ్వే లేపక్కర్లేదు, నేను లేపుకుంటాను. నువ్వులే.
మీరే లాపక్కల, నేను లావగలను.
నిన్ను నిన్న అరడజన్ దొంగల్ని పట్టుకోమని పంపిస్తే నువ్వు ఇక్కడ జాగింగ్ చేస్తూ వచ్చే పోయే జాగింగ్ చేసేవాళ్ళని గుద్దేస్తావా?
జాగింగా నా బొంద, ఇది చేసింగ్ సార్.
చేసిగా
ఆ అరడజన్ దొంగల్ని పట్టుకుందామని వెంటపడ్డాను. వాళ్ళు సడన్ గా కత్తులు తీశారు.
మరి నువ్వేం చేశావు?
ఆ నేనంత తెలివి తక్కువ వాడినేంటి, వాళ్ళకు దొరకకుండా పరిగెత్తుకొచ్చేసా.
చెయ్యి, సిగ్గులేదు.
నేనెందుకు సిగ్గుపడాలి సార్? నన్ను పట్టుకోలేకపోయినందుకు వాళ్ళు సిగ్గుపడాలి గాని.
షటప్. ముందు నువ్వు యూనిఫారం విప్పేయ్.
చచ్చా, ఫ్యామిలీ లేడీస్ ఉన్నారు, బాగోదు.
మళ్ళీ షటప్. ఆఫ్టర్ ఆల్ అరడజన్ దొంగల్ని
ఎలా పట్టుకుంటా అతనంతా, అతని వయసు అంతా.
Thank you very much madam. చూసారా, మేడం గారిది కూడా నా వయసే కాబట్టి నా ప్రాబ్లంని ఈజీగా అర్థం చేసుకున్నారు.
మీ వయసు ప్రాబ్లం ఏమిటో మాకు తెలుసు.
మరి తెలుసుంటే ఒకరినో ఇద్దరినో పట్టుకోమనండి, ఈజీగా పట్టి తీసుకొచ్చి మీ కాళ్ళ ముందు పడేస్తాను.
అయితే ఇద్దరు అక్కర్లేదు, ఒక్కడిని పట్టుకో చాలు.
వాడెవడో చెప్పండి, ఎక్కడున్నా సరే పట్టుకొచ్చి మీ కాళ్ళ ముందు పడేస్తాను.
అప్పాజీ తెలుసుగా నీకు?
అప్పాజీనా? ఓహో, శ్రీకృష్ణదేవరాయలు గారి దగ్గర ప్రైమ్ మినిస్టరా? ఆయన ఇంకా బ్రతికే ఉన్నాడా సార్?
ఛీ, ఆ అప్పాజీ కాదు, మన సిటీ గుండా అప్పాజీ.
అమ్మో, వాడు చాలా పెద్ద కూనీకోరు కదండి.
ఆ అందుకే వాడిని పట్టుకోమంటున్నాను,
వాడి దగ్గరికి వెళ్తే చంపేస్తాడండి బాబు.
అందుకే వెళ్ళి అరెస్ట్ చేయమంటున్నాను.
Bad morning.
మీరు?
అప్పాజీ ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారంటగా?
అవును.
మీరు పోటీ చేస్తే మా క్యాండిడేట్ వెంకటరత్నం ఓడిపోతాడు.
అందుకు నేనేం చేయను?
పోటీ నుంచి తప్పుకోవాలి.
చచ్చినా తప్పుకోను.
చివరిసారిగా ఆలోచించుకుని చెప్పండి.
నేను పోటీ చేయడం ఖాయం.
హలో, పోలీస్ స్టేషన్, ఇక్కడ క్వాలిటీ రెస్టారెంట్ లో మర్డర్ జరిగింది, మీరు వెంటనే రండి.
పిఏ ఒక టీ చెప్పు.
సార్, Okay sir.
రండి సార్, నేనే మీకు ఫోన్ చేసింది. ఇదిగో వీడే అతన్ని చంపింది.
Good morning sir.
Morning morning. Tea తాగుతారా?
మీరు తాగమంటే తాగుతాం సార్.
ఇన్స్పెక్టర్, మీరు వాడిని అరెస్ట్ చేయడానికి వచ్చారా? వాడు ఇప్పించే టీ తాగడానికి వచ్చారా?
ఆయన ఎందుకు అరెస్ట్ చేయాలమ్మా? ఆయన ఏం చేశారు?
పబ్లిక్ గా మర్డర్ చేశాడు.
ఏం సార్, మీరు మర్డర్ చేశారా?
ఎరా, నేను మర్డర్ చేశానా?
చిచి, లేదండి.
మరి ఆయన ఎలా చచ్చిపోయాడురా?
ఆయనకు ఆయనే పొడుచుకుని చచ్చిపోయారండి.
మరి అయితే నేను ఇక్కడికి వచ్చి ఏం చేశానురా?
టీ తాగారండి.
టీ తాగితే అరెస్ట్ చేస్తారా ఎస్ఐ గారు?
చిచి, టీ తాగితే ఎందుకు అరెస్ట్ చేస్తామండి?
అయితే నేను వెళ్ళొచ్చా?
తప్పకుండా సార్. బండి ఉందా, డ్రాప్ చేయమంటారా?
వద్దులే, జాగింగ్కి వచ్చాను, జాగింగ్ చేస్తూ వెళ్తాను.